హాయ్ ఫ్రెండ్స్, ఈ వాటర్ ప్యూరిఫైర్ వచ్చేసి రన్ అవ్వట్లేదని చెప్పేసి మన దగ్గరికి వచ్చిందనమాట. సో మనం ఫాల్ట్ ఏంటన్నది ఇక్కడైతే ఓపెన్ చేసాం. మీకు first of all A water purifier అయినా ఆగిపోయిందంటే ఏం చెక్ చేయాలని నేను వీడియోలో చెప్తాను. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఓపెన్ చేసుకున్నాక ఈ అడాప్టర్ వైర్ అయితే ఉన్నది కదా ఫ్రెండ్స్, అడాప్టర్ వైర్ అనేది బోర్డులో అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇన్సర్ట్ చేసుకున్నాక అడాప్టర్లో లైట్ అయితే లైట్ వెలుగుతుంది. ఒకవేళ లైట్ వెలగకపోతే కనుక అవుట్పుట్ అనేది వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. సో అవుట్పుట్ అనేది వచ్చి మోటార్ అనేది రన్ అవ్వకపోతే కనుక ఇక్కడ ఫ్లోట్ స్విచ్ అయితే కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఈ ఫ్లోట్ స్విచ్ అనేది డ్యామేజ్ ఉన్నా సరే మనకి పంప్ అనేది రన్ అవ్వదు. ఓకే, ఒకసారి ఫ్లోట్ స్విచ్ అనేది ఎలా డైరెక్ట్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. ఓకే, ఇక్కడ చూడొచ్చు, పవర్లు ఇన్సర్ట్ చేశాను, అడాప్టర్ లైట్ అయితే వెలుగుతుంది అనమాట, కానీ పంప్ అయితే రన్ అవ్వట్లేదు. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫ్లోట్ స్విచ్ అయితే కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అంటే ఇది ట్యాంక్లో అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు సైడ్ చూడొచ్చు స్విచ్, ఆ స్విచ్ అనేది డ్యామేజ్ అవడం వల్ల కూడా మనకి అదైతే రన్ అవ్వదు అనమాట. సో ఆ రెండు పిన్స్ అనేవి తీసి డైరెక్ట్ అయితే చేసి చూస్తే పంప్ అయితే రన్ అవుద్ది. ఒకవేళ డైరెక్ట్ చేసినప్పుడు పంప్ రన్ అయితే కనుక ఫ్లోట్ స్విచ్ అనేది మార్చుకోవాలి. ఒకవేళ డైరెక్ట్ చేసినా కూడా రన్ అవ్వకపోతే కనుక లోపల మోటార్ కానీ అదేవిధంగా ఈ వైర్ కనెక్షన్స్ కానీ ఏదైనా డ్యామేజ్ ఉందో లేదో అయితే చెక్ చేసుకోవాలి. సో ఈ ఫిల్టర్ జరిగిన ఇష్యూ ఏంటంటే కస్టమర్స్ కొన్ని రోజులు ట్రిప్కి అయితే వెళ్ళడం జరిగిందనమాట, ప్యూరిఫైర్ ఇంట్లో పెట్టేసేసి. సో కస్టమర్స్ అనేవి వచ్చేటప్పటికి పంపు లోపల ఫ్లోట్ ఏదైతే ఉందో ఆ ఫ్లోట్ అనేది అలా పైకి అయితే ఉండిపోయి ట్యాంక్ ఫిల్ అయిపోయినట్టుగా సిగ్నల్ అయితే ఇస్తుంది. అందువల్ల మోటార్ అయితే రన్ అవ్వట్లేదు అనమాట. సో మనం అనేది దాన్ని సెట్ చేసి ఫిక్స్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడైతే పంప్ పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.